యేసయ్య నామమునకే ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈరోజు శుభ శుక్రవారం సందర్భంగా అందరికీ శుభోదయం. కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం చేసినటువంటి త్యాగం, ఈరోజు దేవుడు మనందరి కొరకు కూడా ఇచ్చినటువంటి వాగ్దానం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్నటువంటి మనకు దేవుని శక్తి అయి ఉన్నది. ప్రియులరా, ఇప్పటి వరకు ఈ వార్తను ఎవరైతే వెర్రితనంగా భావించారో, చులకనగా లోకుగా తీసుకున్నారో, అపహాస్యం చేశారో వాళ్ళందరూ నశించిపోయారు. కొన్ని లక్షల మంది చనిపోయి నరకానికి వెళ్ళిపోయారు. ఇక ముందు కూడా చాలామంది వెర్రితనంగా ఈ వార్తను తీసుకుంటే, ఈ సిలువను గూర్చిన వార్తను నమ్మకుండా ఉంటే, కల్వరి సిలువలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను, త్యాగాన్ని, క్షమాపణను గుర్తించకుండా ఉంటే నశించిపోతారు, నరకానికి వెళ్ళిపోవడం ఖాయం. అయితే ఈరోజు ఈ వాగ్దానం ఎవరైతే రక్షింపబడ్డారో, ఎవరైతే వారి పాపములను ఒప్పుకొని వారి యొక్క దోషాలను కడుగుకొని క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించారో వాళ్ళందరికీ కూడా దేవుని శక్తి అని రాయబడ్డది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువలో దేవుని శక్తి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువలో క్షమాపణ ఉంది, ప్రేమ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ త్యాగము మన రోత, పాత, పాప, శాప బ్రతుకులన్నిటిని కూడా తొలగించగలిగింది. ఆ తొలగించగలిగినటువంటి దేవుడే మనందరికీ ఒక గొప్ప శక్తిని అనుగ్రహించబోతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు శుభ శుక్రవారం సందర్భంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క త్యాగాన్ని మనము వెలకట్టలేం. ఆయన ప్రేమ ఊహించలేనిది, ఆయన ప్రేమ అవధులు లేనిది. అలాంటి యేసయ్య కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చాడు కనుక మనందరి దోషాలు, పాపాలు, అతిక్రమాలు క్షమించాడు. కనుక ఈరోజు ఆయన యొక్క శిలువ ధ్యానాలను జ్ఞాపకం చేసుకుంటూ మనము, మన కుటుంబం, మన పిల్లలు మన కొరకు ఆయన చేసినటువంటి త్యాగం ఎంతో ఉన్నతమైనది కనుక ఆ త్యాగాన్ని, ఆ శిలువను గూర్చినటువంటి వార్తను అనేకులకు ప్రకటించవలసిన భారం, బాధ్యత మన మీద ఉంది. కనుక ఈ వాగ్దానాన్ని దేవుడు మనందరికీ ఇవ్వబోతున్నాడు. ఇది మనకి శక్తి. నశించిపోయే వారికి వెరితనం కానీ నీకు నాకు మనందరికీ దేవుని శక్తి అయి ఉన్నది. ప్రభు శక్తితో ఈ దినమంతా కూడా నడిపించబడదాం. ప్రభు శక్తిలో మనం బ్రతుకుదాం. ప్రభువుని శక్తిని కలిగి మన దినములను పొడిగిద్దాం. ప్రభు శక్తిని కలిగి ఈ వార్తను అనేకులకు ప్రకటిద్దాం. ఎవరైతే దేవుని యొక్క వార్తను ప్రకటిస్తారో వారిని దేవుడు ధన్యులుగా తీర్చిదిద్దుతాడు. God bless you. వాగ్దానం చేత దేవుడు మనల్ని, మన కుటుంబాలని దీవించునుగాక. ఆమేన్.